ఇప్పుడు డాక్టర్ పరమేశ్వర్ రెడ్డి గారి యొక్క two thousand twenty four vision ఏంటిది వారి మాటల్లో ఇందాం. Please silence please.
Pyramid Sevadal రెండు వేల పదహైదు డిసెంబర్ ముప్పై ఒకటిన స్థాపించబడింది పత్రిసార్చే. అప్పటి నుంచి మన ధ్యాన మహాచక్రాల్లో సేవాదళ్ అందిస్తున్న సేవలు మీరందరూ చూశారు. ఒక్కొక్క సంవత్సరము క్వాలిటీని మెరుగుదిద్దుకుంటూ, సరిదిద్దుకుంటూ, పొరపాట్లను సరిదిద్దుకుంటూ, క్వాలిటీని ఇంప్రూవ్ చేసుకుంటూ మరి ఈరోజు ఒక రిఫైన్డ్ క్వాలిటీ ఆఫ్ వర్క్ని, ఒక సిస్టమేటిక్గా సైంటిఫిక్ వర్క్ని అందించడంలో సేవాదళ్ ముందుకు సాగుతోంది.
రేపు ఉంటావు కదా, ఉంటున్నావా రేపు చేపిస్తాం మంచిగా.
సేవాదళ్ అనేది ఒక నేషనల్ ప్రాజెక్ట్. ఇది దాదాపు పదహైదు రాష్ట్రాల్లో పత్రిగారు మరి రాష్ట్ర కన్వీనర్లని, స్టేట్ ఇన్ఛార్జెస్ని మనకి అపాయింట్ చేసి మరి వర్క్ మొదలు పెట్టవలసిందిగా సార్ ఆదేశించారు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఉధృతంగా జరుగుతోంది. ఆ తర్వాత వెస్ట్ బెంగాలు, ఢిల్లీ, మహారాష్ట్ర రాష్ట్రాల్లో వర్క్ చాలా బాగా ముందుకు వెళ్తూ ఉంది. మిగతా రాష్ట్రాల్లో మనము ఇనిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది, ఇంకా చాలా వర్క్ ఉంది.